nigha news కి స్వాగతం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాం చదువులమ్మ చెట్టు నీడలో అంటూ పూర్వపు విద్యార్థుల ఆత్మీయ కలయికలో చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఆనందోత్సాహాల్లో మునిగి తేలారు. ఆదివారం నర్సీపట్నం వివేకానంద కాలేజీలో విద్యా సంస్థల ప్రతినిధి, చదువుల స్ఫూర్తి ప్రదాత, స్నేహశీలి, ఆపద్బాంధవుడు వివేకానంద కాలేజ్ కరెస్పాండెంట్ అప్పని దొరబాబు ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు టెన్త్ క్లాస్ పూర్వపు విద్యార్థులు ఆత్మీయ అపూర్వ కలయిక అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనాటి స్నేహితులందరూ హాజరై చిన్ననాటి తీపి గుర్తులు నెమరు వేసుకున్నారు. అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ సందడి చేశారు. అనంతరం సామూహికంగా చూపర్లను ఆకట్టుకునే కమనీయమైన సహపంక్తి భోజనాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అప్పటి school committee chairman Sheikh Meera Saheb, game secretary Tangeti Lavakusha, Paila Appalanaidu, Balabhadri, Varahalu, Babu, Sandhya, Aliveni Manga, Ramanamma, Rani, Devudamma, Ramalakshmi, Srilakshmi, Gadipapa, Mallu Naidu, Singampalli Appalanaidu, P Ramana, Tamarapalli Satyanarayana, Chandaka Ram Kumar, Eluru Nookaraju, Nagendra Padal, Anaparthi Srinivas తదితరులు పాల్గొన్నారు.
అలాగే మాస్టర్ అందరూ.
థమ్స్అప్ అంటే ఏంటమ్మా? ఏ ఎక్కడ పెట్టాడు గడేటు? చూసేవాడు కూర్చొని కూడా నవ్వుతాడు అయిపోయాడు.
ఇది బెస్ట్.
నవ్వుతున్నారు బాబు. ఓకే. ఏంటి అదే కదా.
మెసేజ్ పెట్టదనేది లేదు కదా.
కవర్ అయ్యారు అందరూ.
అరే ఎవడో పాడాలి, ఆడు బాగా పాడాలి. చెప్పాను.
బాధపడతాడు రా.
అనవసరంగా వదలబడిపోరు.
వీడికి పెళ్ళని ఇంటికి పెళ్లి పంపించారట్రా.
అయిపోయిందమ్మా.
అందరూనా? అందరూ పెట్టండి అమ్మా.
నువ్వు వెళ్ళరా.
ఇదే బెటర్.
ఓకే ఓకే ఓకే.
అలే బుల్లెట్ పడి పెట్టరా.
బాగా వేస్తున్నాడు రా.
క్లాస్ కూడా పడుకుంటారు ఏ పాప నానా కష్టాలు.
అంటే ఎవరు రావట్లేదురా.
మామూలు స్టెప్ మీద వెళ్తాను. ఐదు ఫ్లోర్లు ఎక్కాను.
ఎవరికి అలిగిపోయి ముడుపు దెబ్బలు ఎవరు
ఆడు ఎందుకు ఆడు ఎందుకు చెప్తున్నాడు చెప్పు. అరుపు తెస్తే డాక్టర్ ఆడు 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 లిఫ్ట్ ఉండదు, లిఫ్ట్ ఉంది కదా, లిఫ్ట్ ఉంది. మా మూడు నాలుగు లిఫ్ట్లు ఉంటే పెద్ద లిఫ్ట్ ఉంది. ఎలాగ కాస్త
ఉడుకు దెబ్బలు ఎవరు తగిలినాయా? రామ్మ ఒకసారి
కాదు, ఏది మీ మీ టెన్ మెంబర్స్ ఏది?
ఫస్ట్ తీరా
చూడరా రే, ఇది కూడా ఒరేయ్, జిరో, జిరో. ఇదే పట్టి పడే ఒకటి.
ఆ, ఓకే. సౌండ్ ఈ మొబైల్ సౌండ్ పెట్టండి.
ఇప్పుడు ఇప్పుడు లేడీస్
అమ్మా అలవాటైపోయినట్టుంది, అలవాటైపోయినట్టుంది. అసలు మర్చిపోతే ఎలాగా? ఎందుకు మర్చిపోతా?
అమ్మాయిది నర్సీపట్నమా?
ఇది ఇక్కడే.
లవకుశ.
అరే ఎక్కడో అంటున్నాడు. వాడు నైన్టీ ఫోర్ నైన్టీ ఫోర్ కనిపించలేదు.
ఎవరు కొత్త
బాగుందిరా.
వారిద్దరు బాగున్నారు రా.
కమాన్.
మరి అదే నేను కూర్చోను.
రండి సంజయ్ రా, నువ్వు బాగా కూర్చో.
సరే నువ్వు వెళ్ళరా.
అది కూర్చుంటే లేగాలని ఆలోచించింది.
ఆడు కూర్చోలేడు.
నేను కూర్చోను సార్.
అవునా?
అమ్మ ఫోటో కూడా తీసావా?
ఫోటో కూడా తీయండి అమ్మ, మధ్య మధ్యలో ఫోటోస్ కొట్టండి.
అందరూ ఫోటో
ఇక్కడ నేను పెడతాను రా. ఎట్రా పర్లేదు, బాగుంటది.
మిస్ అయిపోతే ఫోటో అయితే.
నేను చూసాక
మిస్ అయిపోతుంది కదా.
పంచి నేను ఎవరో
నువ్వు తాగలేదు అసలు. నువ్వు తాగలేదు, నువ్వు తాగలేదు, తాగలేదు.
ఫైవ్ ఇయర్స్, ముప్పై సంవత్సరాలు. అదే ఏం చేస్తా? నేను కాల్ చేస్తున్నాను రా. రైల్వే ట్రాక్ దగ్గర అమ్మాయి బండి మీద ఉన్నాను. అంటే ఆ హెయిర్ చూసి అర్థం కాదు అంటే అది.
లవకుశ చేస్తాను రా.
ఇదేనా?
ఇలా పెట్టండి.
అలా కూర్చోండి రా.
ఇప్పుడు ఒనిడా యాడ్ పెట్టాను రా. ఒనిడా ఒనిడా
రే ఎక్కువ చెప్పండి రా.
ఒనిడా యాడ్ పెట్టా ఇప్పుడే.
పెట్టావా?
ఓకే,
చిన్న వచ్చారా ఇక్కడ? అలా అది నువ్వురా, నువ్వురా. ఆ బాబుకి రా.
ఇలా పట్టుకోరా.
రైట్ రా.
ఇది తెలీదా?
అంటే జీవితం అనిపించి పెళ్లి చేసుకున్నారు. జీవితం అనిపించారు.
ఇదేట్రా?
అలా అత్తలో మీద జాలేస్తుంది. నేనే ఇప్పుడు వంద మీద లేవు
చాలా బాగున్నాయి కదా.
నీకు నీ వన్న ఏంటి? నీకు వన్నే. వాళ్ళు ఏం చూడకుండా పెళ్ళి అయిపోయింది. ఎందుకురా నీ లైఫ్ అయిపోయింది అంటారు కదా, ఏమి చూడకుండా
ఏమి చూడకుండా పెళ్ళి.
వాడేం చూడలేదా? ఏయ్!
ఏమైనా ఒకటే పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పాతి మంది వరకు ఉన్నారు అనుకో.
వాడేం చూడలేదు, చూసాను చూసాడు, నాకు తెలుసు అన్ని చెప్తాను నేను. ఒక లిస్ట్ ఉంది.
నేనైతే మోస్ట్లీ చేయలేదు చేసాను.
అంటే ఇది అంటే చెప్తే మరి చెప్పడం పోలే మంచిదే.
చెప్పరా.
చెప్పలే నెక్స్ట్
చెప్పే.
నాయుడు.
రిలాక్స్ చేస్తున్నాం. పెన్ను కూడా వచ్చి నాగరాజు గారు
గ్రూప్లో ఎన్ని నెంబర్లు ఉన్నాయరా, అందరికీ ఒక మెసేజ్ పెడతాంరా, వచ్చినా రాకపోయినా బాబు నెలకి వంద రూపాయలు మెయింటైన్ చేయండి
ఒక అకౌంట్ క్రియేట్ చేయమంటాడు. ఆ అకౌంట్కి ఒక అకౌంట్ హోల్డర్స్ ఇద్దరు ముగ్గురునే పెట్టమంటాడు. ముగ్గురు
మినిమం వంద రూపాయలు వేయండి సరిపోద్ది.
అని పెట్టడానికి
అకౌంట్ హోల్డర్ ముగ్గురు అంటున్నాడు కదా, ఇద్దరు సరిపోద్ది ముగ్గురు ఎందుకు?
ఆ, నేను చెప్తున్నా వన్ ఆర్ టూ పర్సెంట్ ఎవరన్నా పెట్టు.
ఇద్దరు ఇద్దరు అకౌంట్ హోల్డర్ని పెట్టుకుని అందులో ప్రతి నెల దానికి ఒక కొత్త నెంబర్ ఫోన్ నెంబర్ తీసుకోవాలి. ఆడ పర్సనల్ నెంబర్ కాబట్టి ఆ నెంబర్ యాడ్ చేశారంటే అకౌంట్ నెంబర్కి ఫోన్పే చేయడం ఈజీ కాబట్టి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేయడం కష్టం.
ఆర్డర్ ఒకటే, ఒకటి సరిపోద్ది.
ఫోన్పే నెంబర్ కూడా వేస్తాడు. ఆ అకౌంట్ హోల్డర్ ఎవడైతే ఆడు చూసుకుంటాడు.
దొరబాబు అకౌంట్ నెంబర్ ఒకటిదే, ఇద్దరికి అవసరం లేదు, ఒకటే నెంబర్ పెట్టాలి.
ప్రతి చెక్లో చెప్పకుండా అకౌంట్లో ఆ డబ్బులు ఎంత ఆ అకౌంట్ నెంబర్ మనం కొట్టామనుకో మనం తెలిసిపోతే అకౌంట్లో ఎంత ఉన్నాయి అన్న. మళ్ళీ ఆడి మళ్ళీ ఆడి పని చెప్పుకోవడం మనం.
అకౌంట్ నెంబర్ ఒకటి సరిపోద్ది, ఇద్దరు అవసరం. ఒకటే అకౌంట్ నెంబర్ పెట్టాలి. కానీ ఆల్టర్నేట్ ఏంటంటే ముగ్గురు మామూలు ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటే సపోర్ట్.
అప్పుడు ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి చూసుకున్నాడు అనుకో, అమౌంట్ పడుతుందో ఆడు చెప్తాడు, ఈ నెలలో ఇది పడదు, ఈ నెలలో ఇది పడదు,
కమిటీ నెంబర్, దాన్ని కమిటీ నెంబర్ ఇద్దరు పెట్టాలి.
గ్రూప్లో పెట్టారు మెసేజ్.
కొందరు రెస్పాండ్ అవ్వట్లేదు, నీకు అనుకో రెస్పాండ్ అవ్వలేదు అంటే రెస్పాండ్ అవుతారు.
అది మెయింటైన్ చేసినప్పుడు ఈ నెల ఎంత వచ్చిందని గ్రూప్లో పెట్టేస్తే సరిపోతుంది.
అదే బాబు, అందుకనే ఒకటికంటే ఒకసారి ఉండడు కదా, అందుకే ముగ్గురు కమిటీ నెంబర్ పెడితే వాళ్ళేమో ఆల్రెడీ ఈడు ఈడు మళ్ళీ దీన్ని అంతా చేసుకుంటాడు అన్నమాట. కానీ ఒకటే అకౌంట్ నెంబర్, ఒకటే అకౌంట్ నెంబర్ ఉండాలి.
అంటే ఇంకోటి ద్వారా ఇప్పుడు
ఒకటే ఉండాలి అకౌంట్ నెంబర్.
రెండు మూడు అకౌంట్ నెంబర్, ఒకటే అకౌంట్ నెంబర్ ఉండాలి.
డబ్బులు కూడా ఏంటంటే ఎవరి దగ్గర ఉన్నా సరే ఆడు పెద్దగా మనకి లెక్కలు చెప్పేవాడు ఉండాలి, నలుగురికి సమాధానం చెప్పేవాడు ఉండాలి.
చెప్పు ఉండాలి. కానీ ఒకటి ఇంకోటి ఏంటంటే ఒకడు ఒకడు ఒకరు ఒకలా ఉంటుంది.
ఏదో మంచి అయినా చెడు తీసి డబ్బే అర్థమవుతుందా? వీళ్ళు కట్ చేసి దిగుతున్నారా, ఏం చెప్తాడు చెప్పలేదురా, ఇంత ఇచ్చావురా,
వాడు సెట్టోడు, వీడు మంచోడు, వాడిని తీసేయాలి, ఉంటే ఉండకూడదు. అందరిని ఒకలా చూడాలి.
అవును, అది అది ఇంకా సెట్ లేదు.
ఇవన్నీ వెనకాల నుండి వస్తాయి, అది రాకూడదు. అది నేను
ఎందుకంటే అందరూ ఒకలా ఉంటారు కదా, ఒక్కొక్క మనసు ఒకలా ఉంటుంది. నేను ఒకలా నేను ఒకలా ఉంటాను. అరే ఆడు ఎందుకంటే తీసారా, ఎప్పుడు కలపడానికి తీయడానికి చూడకూడదు. ఆడు రాని పోని కట్టని కట్టకపోని, కానీ ఆడిని ఉంచాలి, ఉంచాలి.
అవును, సంవత్సరానికి ఒకసారి రావాల్సిందే.
ఆడు ఒకసారి వస్తాడు, రాకపోతాడు.
రావాలి. ఆ డబ్బులు కూడా మనం అన్అఫీషియల్గా ఖర్చు పెట్టడానికి కాదు, అఫీషియల్గా ఏదో కార్యక్రమాలు ఎవరి ఇంట్లో జరిగినా సరే ఇంత ఇవ్వాలి మనం ఒక నిర్ణయించుకుంటాం.
ప్లస్ ఇంకోటి అంటే ఇప్పుడు నీ ఇంట్లో ఒక కార్యక్రమం జరిగింది, ఒకటే, రెండోసారి ఆ కార్యక్రమం ఇవ్వకూడదు.
ఇప్పుడు పెళ్ళి ఉందిరా, పెళ్ళికి ఒక రెండు వేలు మూడు వేలు వేయాలి, ఇది గ్రూప్ తరఫున.
అవును.
ఇండివిజువల్గా ఆడిష్టం. అలాగే ఫంక్షన్ ఉంది, ఇచ్చారండి వాళ్ళకి ఇంత ఇవ్వాలి రెండు వేలు ఎంతో అని మనం ఒకటి నిర్ణయించుకొని ఆ లెక్క ప్రకారంగానే పోవాలి. ఎవరు వచ్చినా రాపోయినా అక్కడికి వెళ్ళారనుకో, వెళ్ళినోడితో మనం ఆ డబ్బులు వేయించాలి అంతే.
ఎగ్జిట్ డబ్బు పంపించాలి, ఏం చేయాలి?
అది
అక్కడ ఒక ఫోటో తీసి ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఒకసారి ఫంక్షన్ జరిగింది, రెండోసారి ఇవ్వకూడదు అది. ఇప్పుడు నా ఇంట్లో రెండు ఫంక్షన్ జరుగుతుంది, ఫస్ట్ అమ్మకి ఇచ్చాము, రెండు అమ్మకి ఇవ్వాలి లేదు, ఒకరు ఒకరికే. అలా రెండు ముగ్గురు ముగ్గురు ఇవ్వలేం కదా, అలా చేయాలి.
అలా పెట్టుకుంటే బాగుంటుందని. ఏదైనా రిజర్వ్ ఉండాలి.
ఒరే ఏదైనా అనుకుని ఒక గ్రూప్లో పెట్టండి రా, సరిపోద్ది.
గ్రూప్ పెట్టాలి ఎగ్జాక్ట్లీ, అప్పుడు బాగుంటుంది.
అదే కరెక్ట్ రా.
ఇప్పుడు ఏదన్నా జరిగిందనుకో, అప్పుడు ఏం చేయాలి? మొత్తం గ్రూప్ పెట్టాలి. ఇలా పలానా బాగోలేదు, ఎంత ఎంత కొంత ఎవరితో ఎంతమంది ఇస్తారు, ఆ అమౌంట్తో ఈ అమౌంట్ కల్పించాం అనుకో, అమౌంట్ ఎక్కువ వస్తుంది,
వేసేస్తాను నైట్ అయిపోయింది వైజాగ్ వెళ్తున్నాను.
వైజాగ్ వెళ్ళాలా?
వైజాగ్.
అప్పుడు బాగుంటుంది.
ఓకే సార్, నేను వేస్తాను అకౌంట్లో, నీకు పంపిస్తాను నేను, ఓకేనా?
చిన్న నేను చెప్పింది అర్థమైందా?
ఏంటన్నా?